అందరికీ నమస్కారం అండి. PMC ప్రేక్షకులకి ఎంతో అభిమానంతో మాకు PMC అందించినందుకు వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎంత అద్భుతంగా మరి ఈ PMC పెట్టడం ద్వారా కొత్త వాళ్ళకి ఎంత ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్నారండి. PMC ద్వారా చాలామంది కొత్త వాళ్ళు మరి కనెక్ట్ అవుతున్నారు. అదేవిధంగా ఏదైతే డౌట్స్ ఉన్నాయో అన్నీ కూడా చాలా అద్భుతంగా వాళ్ళ యొక్క ఆ ధ్యానం యొక్క అనుభవాలు కానీ అన్నీ మాకు పరిచయం చేస్తున్నారు. ఎంతో అద్భుతం అండి. PMC ఉండడం ద్వారా మన ఇంట్లో ఏది ఒక డౌట్ ఉన్నా సరే వేరొక ఎక్కడికో వెళ్ళవసరం లేదండి. మన ఇంట్లో PMC ఉంటే అన్ని డౌట్స్ కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. కొత్త వాళ్ళు కూడా మరి ఏ డౌట్స్ ఉన్నా కూడా ఎక్కడికో మాస్టర్ దగ్గరికి వెళ్ళాలి అనుకునేవారు. కానీ ఇప్పుడు ఈ కాలంలో మరి PMC రావడం ద్వారా ఈ ఛానల్లో వచ్చినటువంటి అనుభవాలు, ధ్యానం యొక్క అనుభవాలు అన్నీ కూడా వింటూ వారి యొక్క డౌట్స్ని క్లియర్ చేసుకుంటున్నారండి. చాలా చాలా అద్భుతమైన PMC అనేది చాలా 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 ఆధ్యాత్మికతలో మరి ఎంతో అత్యున్నతమైనదండి. అందరూ PMC చూడండి. అద్భుతమైన గ్రేట్ మాస్టర్గా ఎదగాలని అందరూ కూడా కోరుకుంటున్నాం. Thank you, thank you masters.